నమస్తే అండి. రాఘవేంద్ర స్వామి వారు వారికి సంబంధించిన ఒక చిన్న సంఘటన, ఒక చిన్న కథ నేను చెప్తాను. ఇతిహాసం ఛానల్లో ఇలాంటివి చాలా వస్తున్నాయి. సబ్స్క్రైబ్ అయినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు. దాంతోపాటు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేస్తున్నటువంటి వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. రాఘవేంద్ర స్వామి వారండి, ఆయన మహాజ్ఞాని మహాజ్ఞాని. ఆయన కుంభకోణంలో సుధీంద్ర తీర్థులు అని చెప్పి ఆయన గురువుగారి దగ్గర చదువుకుంటున్న రోజుల్లోనే ఆయన గురువుగారితో కలిసి చాలా చాలా రాజ్యాలను ఆయన సందర్శించారు. సందర్శించి అక్కడున్న పెద్ద పెద్ద పండితులందరినీ తన వాదనతో ఓడించారు. అయితే తను వాదించగలరు కాబట్టి వాదించరు. నేను వాదించగలను కాబట్టి నా పదాలను నేను వ్యర్థం చేసుకుందాము అని అనుకునే మనస్తత్వం కాదు రాఘవేంద్ర స్వామి వారు. అప్పటికింకా ఆయన పేరు రాఘవేంద్ర స్వామి అని కాదు, వెంకటనాథుడు అని చెప్పింది ఆయన పేరు. అంటే అంత తెలివితేటలున్నాయి, అంత జ్ఞానం ఉంది. ఎవరినైనా సరే పండితులను ప్రశాంతంగా కూర్చొని ఇక అవతలి వాడు నోరు మూసుకోవాల్సిందే. అరగంట సేపు రాఘవేంద్ర స్వామి వారు మాట్లాడారంటే, ప్రశ్నలు వేశారంటే, తర్కమైనా సరే, వ్యాకరణమైనా సరే, సంగీతమైనా సరే, తత్వమైనా సరే, పాండిత్యమైనా సరే, ఏదైనా సరే. అలాంటి రాఘవేంద్ర స్వామి వారు ఇంకా తర్వాత సరస్వతి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. వాళ్లకు పిల్లవాడు, ఇంట్లో కటిక దరిద్రము. ఇక చాలా సహజమైన విషయం. ఎవరి దగ్గరైనా సరే తెలివితేటలు ఎక్కువ ఉన్నాయంటే వాడు దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటాడు ఎవరైనా కానీ. రాఘవేంద్ర స్వామి వారి పరిస్థితి కూడా అదే. జ్ఞానం ఉంది, పాండిత్యం ఉంది, కానీ దరిద్రం, కటిక దరిద్రం. అలాంటి పరిస్థితి వస్తుంది ఆయనకు. సరే, రకరకాల సంఘటనలు అవన్నీ ఉంటాయి, ఇక్కడ అనవసరం అవి ఈ విషయానికి. భార్య, రాఘవేంద్ర స్వామి వారి ఈయన, ఆ పిల్లవాడు ముగ్గురు కలిసి ఇక ఇక్కడ మనం ఉంటున్న ఊళ్ళో ఉండడం సరికాదు, మన గురువుగారు ఉన్నారు కదా, మాకు చదువు చెప్పిన గురువుగారు కుంభకోణం విద్యాపీఠం ఉంది, అక్కడికి వెళదాము, మా గురువుగారిని అడిగితే ఆయన ఏదో ఒక దారి చూపిస్తారు అని చెప్పి అనుకుంటాడు ఈయన. సరే, భార్యను కొడుకును తీసుకొని ఇక కాలినడక అన్నే కదా అప్పట్లో. ఒకవేళ కాలినడక అనేది లేకపోయినా ఈయన పల్లకీలో వెళ్ళేంత డబ్బు లేదు, గుర్రాల మీద, రథాల మీద, బండ్ల మీద వెళ్ళేంత డబ్బు కూడా లేదు. దారిభత్యం ఎవరికైనా ఇవ్వాలి కదా, డబ్బు లేదా ఆయన దగ్గర. ఏదో ఉన్నవి కాసింది బియ్యమో ఏదో కట్టుకొని భార్యతో కలిసి ఇంకా నడుచుకుంటూ బయలుదేరుతాడు. ఆ కిలోమీటర్లు కిలోమీటర్లు నడవాలి కదండి ఒకప్పుడు. చిరిగిపోయిన వస్త్రాలు, పేదరికము ఇవన్నీ ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అలా ఒక్కొక్క గ్రామంలో బస చేస్తూ వెళ్తున్నాడు. ఒక గ్రామానికి వచ్చారు రాఘవేంద్ర స్వామి వారు, భార్య, కొడుకు. అక్కడ ఏమైనా సరే తినడానికి ఏమైనా దొరుకుతుందేమో, ఎవరైనా భోజనం పెడతారేమో అని చెప్పి చూస్తారు. ఒకప్పుడు సత్రాలు ఉండడము, కాసింత భోజనం పెట్టడం ఏదో చేసేవాళ్ళు. లేకపోతే ఏం చేయాలండి, ఇక భిక్షాటన చేయాలి, తీసుకొని తినాలి. అయితే అక్కడ ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఒక కార్యక్రమం అవుతోంది. ఆ కార్యక్రమం అవుతుంటే చాలామంది బ్రాహ్మణులను, ఆ కుటుంబాలను వాళ్ళందరిని ఆహ్వానించారు, కూర్చోబెట్టారు, వాళ్ళని భోజనం పెట్టడానికి పిలిచారు. పూజలు కార్యక్రమాలు అన్నీ చాలా అవుతున్నాయి ఇంట్లో. రాఘవేంద్ర స్వామి వారు వీళ్ళు కూడా ఆ ఇంటి దగ్గరకు వచ్చారు, ఏమన్నా ఇంత పెడతారేమో అని చెప్పి, పాపం తిని ఇక మళ్ళీ నడవచ్చు అని చెప్పి. అయితే ఇంకా భోజనం అనేది సిద్ధంగా లేదు, పూజలు ఏవో అవుతున్నాయి, అవన్నీ అయిపోయిన తర్వాత భోజనం పెడతారు, తప్పకుండా పెడతారు, రండి మీరు కూడా అని చెప్పి అక్కడున్న బ్రాహ్మణుల్లో ఒక ఆయన పిలిచాడు. పిలిచి ఈయన వాలకము, ఈయన బట్టలు, ఈ పేదరికము చూడంగానే అర్థమైపోతుంది కదండి. చూడంగానే ఆయననేమి పిలిచి ఆహ్వానించి, ఇక మిగతా వాళ్ళందరూ బ్రాహ్మణులందరూ కూర్చొని ఉన్నారు కదా చాపల మీద, అక్కడక్కడ కూర్చొని చిన్న చిన్న ఆసనాల మీద, అక్కడేం కూర్చోబెట్టలేదు ఆయన్ని. పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయి, అక్కడేం కూర్చోబెట్టకుండా, సరేనయ్యా ఓ మూల కూర్చోండి, నీ భార్య, అమ్మ నువ్వు అక్కడ వెళ్ళి కూర్చో, అక్కడ స్త్రీలందరూ అక్కడ ఉన్నారు, మీరు కూర్చోండి, పిల్లోడు, నువ్వు ఇటు రావయ్యా, నీకు పని అప్పచెప్తాను రా అన్నారు. సరే అప్పచెప్పండి అని చెప్పి ఆయన వెళ్ళారు. అక్కడ గంధం తీస్తూ ఉన్నారు. గంధపు చెక్కలు ఉండేవి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో చిన్న చిన్న పూజలు ఏమైనా అవుతున్నప్పుడు గంధపు చెక్క చిన్నది పెట్టుకొని ఆ గంధం తీస్తూ ఉంటారు. దాన్ని నీళ్లు వేసి అరగదీస్తే కొంత గంధం అనేది వస్తుంది, దాన్ని పూజలో ఉపయోగించుకోవడం అవన్నీ చేస్తుంటారు. సరే, ఇప్పట్లో గంధపు చెక్కలు ఎక్కువ శాతం మంది ఇండ్లలో లేకపోవచ్చు. ఆ గంధం పొడి ఆ డబ్బా ఒకటి కొనుక్కొని పూజలో ఉపయోగిస్తుంటారు. అప్పుడు అలా కాదు. అయితే ఆ గంధం తీయడం కూడా ఏంటంటే మామూలుగా షోడశోపచారాలు అని చెప్పి పూజ చేస్తుంటారు, అందులో భాగంగా ఉపయోగించడంతో పాటు దానికంటే అదొకటి దాన్ని సపరేట్గా తీస్తారు. ఇంటికి వచ్చినటువంటి అతిథులకు గంధం ఇవ్వడం అన్నది ఒక సాంప్రదాయంలాగా ఉండేది. అయితే ప్రతి సాంప్రదాయం వెనుక ఒక సోషియాలజీ, ఒక కారణం ఉంటుంది మనం స్టడీ చేస్తే. దక్షిణ భారతదేశం కదండి మనది, కర్ణాటక, తమిళనాడు, కేరళ, మన తెలుగు రాష్ట్రము, ఇవన్నీ కూడా ఎండలు మండిపోయే ప్రదేశాలలో ఉన్నాయి ఉత్తర భారతదేశంతో పోలిస్తే. మనకు చల్లదనం ఎక్కువ కావాలి. ఫ్యాన్స్ లేవు, ఏసీలు లేవు, ఏమీ లేవు కదా. ఉన్నది విసనకర్ర, లేకపోతే గంధం, చందనం, వీటితో శరీరాన్ని చల్లబరుచుకోవాలి. అమ్మ కాస్త చల్లగుంది అనే ఒక భావన అనేది మనకు వస్తుంది. అందువల్ల ఇంటికి వచ్చినటువంటి అతిథులకు ఆ చందనాన్ని, ఆ గంధాన్ని ఇచ్చేవాళ్ళు. చందనం అనకంటే గంధం.
తీవయ్యా అని చెప్పి ఒక పెద్ద కర్ర ఇచ్చారు, ఆ గంధపు చెక్క. ఆయన అక్కడ పెట్టుకొని కూర్చొని గంధం తీస్తూ ఉన్నారు తీస్తూ ఉన్నారు. ఉత్తగా ఏం కూర్చుంటారండి ఆయన, జ్ఞాని కదా. ఇప్పుడు మనమైతే ఏం చేస్తామంటే సెల్ ఫోన్ లోపల ఏదో ఒకటి వింటూ ఉంటాం, లేకపోతే యూట్యూబ్లో ఇప్పుడు మీరు ithihasam channel వింటూ ఉన్నారు కదా పని చేసేటప్పుడు, ఆ టైపులో ఏదన్నా వినడం ఏదో చేస్తుంటాం. ఆయన వేదం నుంచి అగ్ని సూక్తం అని చెప్పి ఉంటుంది, అగ్ని సూక్తం చదవడం మొదలుపెట్టారు. అగ్ని సూక్తం చదువుకుంటూ ఆ గంధాన్ని తీస్తున్నారు. గంధం పెద్ద పెద్ద ముద్దలు తీశారు, మొత్తం రెక్కలు అలసిపోయేలాగా చాలాసేపు ఆయన తీశారు. అగ్ని సూక్తం కూడా పూర్తయిపోయింది. ఈయన అగ్ని సూక్తం చదువుతూ ఇది తీస్తున్నది అటు ఇటు తిరుగుతున్న బ్రాహ్మణుల్లో ఒక ఆయన చూశాడు కూడా, చూశాడు, పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆ గంధాన్ని తీసుకొచ్చి ఆ లోపల కూర్చున్న బ్రాహ్మణులందరికీ ఇచ్చారు. అందరూ ఆ గంధాన్ని రాసుకున్నారు. రాసుకోగానే వాళ్ళ ఒంటికి మొత్తం అండి ఏదో మంట గనక పెట్టినట్టు అగ్గిపుల్ల గీరి, లేకపోతే దీపాన్ని తీసుకొచ్చి, మండుతున్న కర్రను తీసుకొచ్చి, కాగడాన్ని తీసుకొచ్చి కడుపుకు మెడకు ఒంటికి తగిలిస్తే ఎలా ఉంటుందో సెగ సెగ తగులుతున్నట్టు మంటలు మంటలు మండుతూ ఉన్నాయి వాళ్ళ శరీరాలు. అందరూ లబో దిబో లబో దిబో అనడం మొదలుపెట్టారు వచ్చిన బ్రాహ్మణులందరూ. అతిథి ఆయన ఉన్నాడు కదా, ఆయన ఆయన పూజలో ఆయన పాపం ఆయన బిజీగా ఉంటారు, ఆయనకేం తెలుస్తుంది. ఏమైందండి ఏమైందండి అంటే ఇలా అయ్యిందండి, గంధం రాసుకుంటే ఇలా అయ్యింది అన్నారు. గంధం రాసుకుంటే అవడం ఏంటి, ఏమైనా కలిసిందా దాంట్లో, కలుషితమైనటువంటిదా అంటే కాదు, గంధం పొళ్ళు అవన్నీ ఏం లేవు అప్పుడు, స్వచ్ఛమైన గంధపు చెక్క ఉన్నదేమిటి, ఒక రాయి, తీసుకున్నది నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు, మంట మండడానికి ఆస్కారం ఎక్కడుంది? కానీ వీళ్ళేమో మంట మండుతూ బాధపడుతూ ఉన్నారు. అప్పుడు ఒక బ్రాహ్మణుడు చెప్పాడు, అయ్యా ఒక ఆయన ఎవరో వచ్చారు, పేద బ్రాహ్మణుడు, ఆయనకు అప్పగించాము ఈ పని, ఆయన అగ్నిసూక్తం చదువుకుంటూ ఆ గంధపు చెక్కతో గంధం తీయడం నేను చూశాను, ఆయన ఎవరో వేద పండితుల్లాగున్నాడు, జ్ఞానిలాగున్నాడు అని చెప్పి అన్నాడు. అనే వరకు అతిథి ఒకసారిగా పరిగెత్తుకుంటెళ్ళి ఎవరయ్యా ఆయన, ఎక్కడున్నారు అని చెప్పి చూస్తే ఓ మూలకు కూర్చొని ఉన్నాడు ఆయన. పని అయిపోయింది కదా, ఓ మూలకు అలా కూర్చున్నారు, ఏదో మనసులో ధ్యానము, మూల రాముడు రాముడు ధ్యానం ఏదో చేస్తున్నారు, కూర్చున్నారు ఆయన అక్కడ. అతిథి వచ్చి ఆయన కాళ్ళ మీద పడి రండి రండి అని చెప్పి పైకి లేపాడు. ఏమైందండి అని చెప్పి ఈయన ఈయన అసలే పేదరికంలో ఉన్నారు రాఘవేంద్ర స్వామి వారు, పైగా వినయము. ఈయన నమస్కారం పెట్టి అతిథికి అయ్యో ఏమైందండి ఏమైందండి అన్నారు. ఏం కాలేదండి, మీరు గంధం ఏదో తీశారు కదా, అగ్నిసూక్తం చదువుకుంటూ అందరూ రాసుకున్నారు, వాళ్ళంతా మంటలు, ఇది పరిస్థితి అని చెప్పారు అతిథి. వెంటనే రాఘవేంద్ర స్వామి వారు ఆయన ఆశ్చర్యపోయారు. అయ్యయ్యయ్యో అని చెప్పి. మామూలుగా వేరే వాళ్ళైతే ఏం చేస్తారంటే, చూసావా నాకెంత పవర్ ఉందో అని చెప్పి అంటారు. ఆయన అది కాదు, అరే రే రే ఏమైంది, నేను చదవడానికి దీనికి సంబంధం ఏమిటి, ఆ వేదమంత్రంలో అంత శక్తి ఉన్నదన్నమాట అనుకున్నారు ఆయన. తనలో శక్తి ఉన్నదన్న అనడం లేదాయన, ఆ మంత్రంలో అంత శక్తి ఉన్నదన్నమాట మా గురువుగారు చెప్తుండేవారు అని చెప్పి అనుకొని మళ్ళీ లోపలికి వచ్చి పూజా గదిలోకి నమస్కారం పెట్టి వరుణ సూక్తం అని చెప్పి ఉంటుంది. అంటే వర్షం పడేటటువంటి ఆ సూక్తం అనుకోండి, వరుణుణ్ణి ప్రస్తుతించే సూక్తం, వరుణదేవుణ్ణి. ఆ వరుణ సూక్తం చదువుతూ ఆ గంధం వాళ్ళందరికీ రాఘవేంద్ర స్వామి వారు ఇచ్చారు. వాళ్ళందరూ అది తీసుకొని వంటికి రాసుకున్నారు. వాళ్ళందరి శరీరం చల్లబడింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరయ్యా నువ్వు, ఈ మహానుభావుడు ఎవరు నువ్వు అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయి ఆయన గురించి కాస్త కనుక్కున్నారు. భోజనం పెట్టారు. ఆయనకు డబ్బులు ఇవ్వబోతే ఆయన తీసుకోలేదు రాఘవేంద్ర స్వామి వారు. కానీ భార్యనేమో తీసుకుందామండి డబ్బులు అని చెప్పి ఆమె ఏదో కొన్ని డబ్బులు దారి పొడుగునా వెళ్ళడానికి, అదంతా వేరే కథ. ఇదంతా ఎందుకు చెప్పానంటే, అంటే మిరకిల్స్ లాగా కొన్ని కనిపిస్తూ ఉంటాయి మన సమాజం లోపల, కొన్ని కొన్ని కథల లోపల. రాఘవేంద్ర స్వామి వారి కథల్లో ఆయన ఎంత వినయంగా ఉంటారో, ఎంత ప్రశాంతంగా ఉంటారో, అంత పండితుడు, మహాజ్ఞాని, ఇక సాక్షాత్తు దైవస్వరూపం. మంత్రాలయంలో సజీవ సమాధి ఆయన తీసుకున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. మంత్రాలయం మన తెలుగు రాష్ట్రంలోనే ఉంది, ఎక్కడుందో కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి రాఘవేంద్ర స్వామి వారిని గుర్తు చేసుకుందాము అని చెప్పి ఈ చిన్న కథ నేను మీకు చెప్పాను, ఈ చిన్న సంఘటన నేను మీకు చెప్పాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ithihasam channel నచ్చితే మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని కథలు, చాలా చాలా సంఘటనలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.